హాయ్ అండి, I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఈ రీడింగ్ అయితే వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ నో కాంటాక్ట్లో ఉన్న మీ పర్సన్ కమిట్మెంట్ ఇస్తారా లేదా ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్టి యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేస్తున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుంది. షఫల్ చేయడం వల్ల ఏ కార్డు వస్తుందో మనకు తెలియదండి. రీడింగ్ అయితే క్లారిటీగా రావడం అనేది జరుగుతుందండి. మీ పర్సన్ ఏమైతే మీరు మనసులో ఒక త్రీ టైమ్స్ అయితే తలుచుకోండి. మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా పాజిటివ్గా రావాలని నేనైతే యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీస్తున్నానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి చూద్దామండి. రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలి. The high priestess వచ్చిందండి. ప్రజెంట్ తననైతే ఒక లేడీ కంట్రోల్ చేయడం అనేది జరుగుతుంది. తన లైఫ్లో ఉన్న లేడీ తనను అన్ని విధాలుగా తనకి చెప్పాలన్నమాట. తనకి చెప్పంది ఒక అడుగు కూడా బయటికి వేయడానికి అవకాశం లేని ఒక కంట్రోల్ చేసే ఒక అథారిటీ ఫిగర్ చేతిలో మీ పర్సన్ అనేది చిక్కుకొని అయితే ఉన్నారు ఎట్ ప్రజెంట్. ఈ కార్డు మీనింగ్ ఒక మేజర్ ఆర్కన్ అండి. అంటే చాలా కంట్రోలింగ్ అండ్ డామినేటింగ్ ఫిగర్ అన్నమాట ఆవిడ. ఆవిడ చేతిలో మీ పర్సన్ అయితే ఇరుక్కొని ఉన్నారు. మరి మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా చూద్దామండి. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చిందండి ఫస్ట్ కార్డు. సెకండ్దేమో seven of pentacle. Third card ఏమో త్రీ ఆఫ్ కప్స్ వచ్చింది. The hierophant fourth card. ఫిఫ్త్దేమో ten of wands, సిక్స్త్దేమో ace of pentacle, సెవెంత్దేమో eight of cups, eighth card ఏమో ఏస్ ఆఫ్ సోర్స్ అండి.
నైన్త్దేమో జస్టిస్, పేజ్ ఆఫ్ పెంటికల్. Me person అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ కమిట్మెంట్ ఇస్తారండి. తనని ఇవ్వనివ్వకుండా ఆవిడ అడ్డుకుంటున్నారు. ఆవిడను ఆవిడ ప్రెషర్ అనేది తట్టుకోలేక మీ పర్సన్ అయితే మీకు కమిట్మెంట్ ఇవ్వడం లేదు. తన ఫ్యామిలీలో ఉన్న ఉమెనే అండి తను. అంటే ఇప్పుడు మీకు మీ పర్సన్కి మీకు long distance no contact situation రావడానికి కూడా తను మీకు చాలా దగ్గరి ఉమెన్ అనమాట. అంటే ఫ్యామిలీ మెంబరు, అత్త ఫిగరు లేదా అమ్మ ఫిగరు, అతని లైఫ్లో ఉన్నవాళ్ళు. కొందరేమో తన రొమాంటిక్ థర్డ్ పార్టీ అండి. వాళ్ళు ఎలా అంటే తనకి అన్నీ చాలా కేరింగ్గా చూసుకుంటున్నట్టు, తను తప్ప ఇంకెవ్వరు కరెక్ట్ పర్సన్స్ కాదు, తను చెప్పిందే వేదము, తను ఏది చెప్తుందో అదే నిజము అని తనకి ఒక అబద్ధాన్ని కూడా నిజమనే ఒక అభూత కల్పన కల్పించే పర్సన్ అన్నమాట ఆవిడ. ఆవిడ చెప్పిందే మీ పర్సన్ వినాలి. తను రాంగ్ పర్సన్, తనకు ఒక క్యారెక్టర్ అనేది లేదండి ఆవిడకి. ఆవిడ ఎలా అంటే మీ పర్సన్ని తన ఆధీనంలోకి టోటల్గా తీసుకుందనమాట. తనని వర్క్ పరంగా ప్రెషర్ పెట్టడం, డబ్బు పరంగా ప్రెషర్ పెట్టడం, వర్క్ చే అంటే ఇంతే వర్క్ చేసావు, ఎంత అమౌంట్ తీసుకొచ్చావు, డైలీ నువ్వు చేసిన వర్క్ ఇదేనా, నువ్వు చేసిన దానికి స్థిరాస్తులు ఇవి అని ఎవ్రీ మినిట్ మీరు చెయ్యని ప్రతి ఒక్క క్వశ్చన్ అనేది తను చేస్తుంది. మీ పర్సన్ తనకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇస్తారు. కానీ మీ పర్సన్కి ఆవిడ ఇవ్వదు. ఆవిడ ఇవ్వకపోవడం వల్ల మీ పర్సన్ అక్కడి నుంచి రిలీజ్ కావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ తనైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. తన జీవితం గతంలో అయితే చాలా బాగా ఎంజాయ్గా ఉండేదండి. కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే అలా లేదు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో తను కొంచెం డబ్బు కోసం ఇబ్బంది పడడం, థర్డ్ పార్టీకి అడిగిన కమిట్మెంట్ ఇవ్వలేక ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. తను ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు, నా పర్సను నా లైఫ్లో ఉన్నప్పుడు నేను తనకి ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు, నన్ను ఎప్పుడు తను నా నుంచి ఒక ప్రేమను ఎక్స్పెక్ట్ చేసింది, కానీ అంతకు మించి ఏది ఎక్స్పెక్ట్ చేయలేదు, ఈవిడ నన్ను నిరంతరం డబ్బు కోసము ఒక పీల్చి పిప్పి చేస్తుంది, ఒక దయ్యం రాక్షసి మాదిరిగా పడుతున్నది, ఎంత చేసి ఇచ్చినా కానీ నన్ను ఇంకా కావాలి ఇంకా కావాలని టార్చర్ పెడుతుంది అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. తను ఫిజికల్గా కూడా చాలా హెరాస్మెంట్ చేయడము, వర్క్ చేయవా అని ఎప్పుడు పనిలో నిమగ్నం అయ్యేలాగా, అది కూడా తనకి శారీరక శ్రమ అనేది ఎక్కువ అవుతుందన్నమాట. మీరు ఉన్నప్పుడు మీ పర్సన్కి అలా లేదనమాట. లేకుండా చాలా జాలీగా ఎలా అంటే ఒక రొమాంటిక్ హీరోలాగా తను హ్యాపీగా స్పెండ్ చేసుకుంటూ ఉండేవారు. చాలా జాలీగా ఉండేది. అక్కడికి ఇక్కడికి తిరుక్కుంటూ ఆ పర్సన్ తోటి మీతోటి వండుకుంటూ చాలా ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ ఉండే పర్సన్ అనమాట. ఇప్పుడు అదంతా తన లైఫ్లో మిస్ కావడం వల్ల ఏంటి థర్డ్ పార్టీకి నేను నన్ను ఎప్పుడు రిలీజ్ చేస్తుంది అని ఇప్పుడు తనైతే ఒక గాడ్ని వేడుకోవడం అయితే జరుగుతుందండి. కంపల్సరీ తన గాడ్ని అయితే వే వేడుకుంటున్నారు. నాకు జస్టిస్ కావాలి, నన్ను నా ఈ పర్సన్ దగ్గర నుంచి నేను వెళ్ళిపోవాలి ఎలాగైనా అని అయితే అనుకుంటూ ఉన్నారు. అనుకోవడం వల్ల తను ఎలా ఫీల్ అవుతున్నారు, మీకు కమిట్మెంట్ ఇస్తానని అయితే తన మనసులో ప్రామిసెస్ చేసుకుంటూ ఉన్నారు ఇవ్వాలని. అంటే తన చుట్టుప్రక్కల ఇప్పుడు మీకు ఏ పెద్ద మనుషులు, ఏ ఫ్యామిలీ, ఏ సర్కిలు వాళ్ళందరి ముందట మిమ్మల్ని ఇన్సల్ట్ చేసి అవమానించి మీ లైఫ్లోకి మిమ్మల్ని పంపించారో వాళ్ళందరి ముందే మీకు పిలిచి ఒక లాక్ అనేది వేసినలాగు ఫీల్ అయ్యారన్నమాట. ఇక్కడ లాక్స్ ఉన్నాయండి టూ, అవన్నీ వేసేసి ఇక నువ్వు నా లైఫ్లోకి రావద్దు అని మీకు ఆ నో ఎంట్రీ అనేలాగు బోర్డు పెట్టి మీ మిమ్మల్ని మీ లైఫ్లోకి నెట్టేశారు. కానీ ఇప్పుడు ఆ పర్సనే మళ్ళీ మీకు కమిట్మెంట్ నేను ఇస్తాను, welcome to in my life అనేలాగా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీకైతే welcome చెప్తూ ఉన్నారండి. మీ పర్సన్ కంపల్సరీ మీకైతే కమిట్మెంట్ అయితే ఇవ్వబోతూ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ మీ పర్సన్ నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ కూడా అతి త్వరలో అది రాబోతుంది. ఫోర్ నెంబర్ అనేది ఎక్కువగా చూపిస్తుంది అండి. ఫోర్ అని అంటే ఇది ఎలా ఉంటుందంటే four seconds, four minutes, four hours, four days, four weeks, four months, four years ఇలా. కానీ కొందరికైతే అతి త్వరలో మీ పర్సన్ నుంచి అయితే కమిట్మెంట్ అనేది రాబోతుంది. మీ పర్సన్ కూడా ఇప్పుడు ఎలా ఉన్నారంటే మీకు ఈ no contact long distance situation ఏర్పడి కూడా మీకైతే ఒక two years two and half years అయితే అవుతుందండి. ఇంత పీరియడ్ అయితే చూపిస్తుంది. కంపల్సరీ ఈ పీరియడ్లో లవర్స్ అయింది అనుకోండి ఒక ఎయిట్ మంత్స్ అయితే అలా చూపెడుతుందండి. మీకైతే కమిట్మెంట్ అయితే ఇచ్చి మీకు ప్రపోజల్ చేయాలి. ఎవరి ముందు మిమ్మల్ని ఇన్సల్ట్ చేశారో అదే పర్సన్స్ ముందు మీకు నేను కంపల్సరీ కమిట్మెంట్ ఇస్తాను అంటే తను మీకు ఎలా చేశారు అని అంటే ఒక మనకు నామమాత్రం అని అంటారు కదా, గవర్నర్ పదవి అనేది నామమాత్రమైనది, రాష్ట్రపతి పదవి అనేది నామమాత్రమైనది. వాళ్ళు ఉంటారు కానీ వాళ్ళకి మనకు పెద్దగా అధికారాలు అనేటివి ఉండవు అన్నమాట. అలాంటి పొజిషన్లో మిమ్మల్ని తను ఇమాజిన్ అనేది చేసుకునేవారు. మీకు ఎలాంటి అధికారం లేకుండా మీకు అన్ని రైట్స్ ఉంటాయండి. అంటే మీది మ్యారేజ్ బంధం అయిందనుకోండి, మీకు మీరు మీకు తనకి ఎన్ని రైట్స్ ఉంటాయో ఆ ఫ్యామిలీలో మీకు అన్నీ ఉంటాయి. కానీ తను మీకు ఎలాంటి రైట్స్ అనేది లేకుండా తను వేరే వాళ్ళ ఆధీనంలోకి వెళ్ళిపోయి మీరు క్వశ్చన్ చేస్తే మీరు నెగిటివ్ పర్సన్ అని మీ పైన నిందలేసి అవమానించి మీరు తన లైఫ్లో నుంచి వెళ్ళే వరకు ఒక యాగం అనేది చేసినలాగా ఫీల్ అయ్యారు. కానీ ఇప్పుడు తను ఏ యాగం ఏ యుద్ధం అయితే చేశారో ఆ యుద్ధం అయితే ముగియబోతూ ఉంది. కంపల్సరీ థర్డ్ పార్టీ తోటైతే మీ పర్సన్ యొక్క రిలేషన్ అనేది ఎండ్ కాబోతుంది. వాళ్ళని ఎలా తప్పించాలని ఆలోచిస్తూ ఉన్నారు, థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు. అంటే ఒక ప్లానెడ్గా ఒక కమిటెడ్గా అంటే వాళ్ళకి కమిట్మెంట్ ఇచ్చినట్టే ఇవ్వాలి, కానీ హ్యాండ్ ఇవ్వాలి. ఎలా చేయాలి అని మీ పర్సన్ అయితే థింక్ అయితే చేయబోతున్నారు. థర్డ్ పార్టీస్కి అయితే మీ పర్సన్ అయితే కంపల్సరీ హ్యాండ్ అనేది ఇవ్వబోతున్నారు. తన ఫ్యామిలీ మెంబర్స్ అయినా కూడా, అంటే మీ వల్ల నేను నా లైఫ్ అనేది మిస్ కావాలా, నేను ఇంతమంది ముందు ఇన్సల్ట్ కావాలా, నన్ను ఎవ్రీడే ప్రతి ఒక్కరు అడుగుతున్నారు, క్వశ్చన్ చేస్తూ ఉన్నారు, నీ లైఫ్లో ఏం జరుగుతుందని ప్రతి ఒక్కరు నన్ను హేళన కూడా చేస్తూ ఉన్నారు. నా లైఫ్ ఇతరులకు చూడడానికి ఒక ఎంటర్టైన్మెంట్, ఒక టైంపాస్ అనేది కావడం అనేది జరిగింది. ఇప్పుడు నేనంటూ ఒక స్టాండ్ అనేది తీసుకుంటాను, నాకు కావాలి హండ్రెడ్ పర్సెంట్ నా పర్సన్ మళ్ళీ నా లైఫ్లోకి కావాలి, రావాలి, నాతోటి ఉండాలి, సెలబ్రేషన్ కూడా చేసుకోవాలి అని కూడా అనుకుంటూ ఉన్నారండి. ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఇలా ఒక పచ్చని తోరణాలు అవి ఇవి అన్నీ అనుకుంటూ, అంటే మీకు ఎలాంటి మీ ప మీరు మీ పర్సన్ లైఫ్లో ఉండగా ఎలాంటి సెలబ్రేషన్ కూడా ఏది కూడా చేసుకోలేదండి. అంటే మీ లైఫ్ ఎలా సాగిందంటే మీరు మీ పర్సన్ తోటి ట్రావెల్ చేసిన రోజులు కూడా ఒక ముండమోసిన విధవ లైఫ్ ఎలా ఉంటుందో అలాంటి లైఫ్ అయితే మీరు లీడ్ చేయడం అనేది జరిగిందండి. ఎప్పుడు కూడా ఏడ్చుకుంటూ తుడుచుకుంటూ ఉండడమే, ఎప్పుడు సంతోషం అనేది లేదు. అది కూడా మీ పర్సన్ వల్లనే. ఎందుకంటే తనకి ఉన్న దాంట్లో సాటిస్ఫాక్షన్ అనేది లేదు, లేనిది కావాలి, కొత్త కొత్తవి కావాలి, చాలా ఎక్కువ కారు బంగ్లాలు ఎక్స్పెక్ట్ చేసే టైప్ అన్నమాట. తను ఎక్స్పెక్ట్ చేసిన లైఫ్ అనేది లేకపోవడం వల్ల తను కోరుకున్నది థర్డ్ పర్సన్స్ దగ్గర కష్టపడకుండా వస్తుందని అయితే వెళ్ళారు. కానీ వాళ్ళు కూడా ఇప్పుడు తనకి వాళ్ళు కమిట్మెంట్ ఇవ్వడం లేదు. మీకు మీ పర్సన్ ఎలా కమిట్మెంట్ ఇవ్వడం లేదో తనకి వాళ్ళు అలా కమిట్మెంట్ ఇవ్వడం లేదు. పైగా వారి నుంచి తనకి ఫిజికల్గా, మెంటల్గా హెరాస్మెంటు, ఎప్పుడు టార్చరు, మనీ గురించి ఫోకస్, ఇంతేనా అని తనని కొంచెం అంటే ఎలా ట్రిగ్గర్ చేసినలాగు, నువ్వు ఇంత ఈ పని చేయడానికి తప్ప దేనికి పనికిరావు అనేలాగు, అంటే మిమ్మల్ని ఎలా తిట్టి అవమానించారో అలాంటి సిచ్యువేషన్ అనేది తను థర్డ్ పార్టీ నుంచి ఎదుర్కోవడం వల్ల మళ్ళీ మీకైతే కమిట్మెంట్ ఇచ్చే సిచ్యువేషన్లోకి అయితే మీ పర్సన్ అయితే రావడం అనేది జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ మీకు కమిట్మెంట్ ఇస్తానని కూడా అంటూ ఉన్నారు. ఏస్ ఆఫ్ సోర్స్ వచ్చిందండి. కంపల్సరీ ఇప్పుడు ఎలా ఒక ప్లానుడ్గా అక్కడ నుంచి మూవ్ ఆన్ కావాలని అయితే ట్రై చేస్తూ ఉన్నారు. అంటే ఒకేసారి అక్కడ నుంచి వచ్చేస్తే థర్డ్ పార్టీకి డౌట్ వస్తుంది. అంటే తన ప్లాన్ ఏంది, మిమ్మల్ని తన లైఫ్లో నుంచి ఎలాగైతే ఒక మైండ్ గేము, స్ట్రాటజీస్ అన్నీ ప్లే చేసి మీ నుంచి తను ఎలాగైతే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారో చాప కింద నీరులాగా మిమ్మల్ని బదనాం చేసేసి ఇప్పుడు తాను థర్డ్ పార్టీని కూడా అలానే చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఏంటంటే నువ్వు చెప్పడం వల్ల, నువ్వు నన్ను ఆకర్షించడం వల్లనే నీ లైఫ్లోకి వచ్చాను, నా పర్సన్ని కోల్పోయాను, నీ వల్లే నేను జీవితం కోల్పోయాను అని థర్డ్ పార్టీని అయితే మీ పర్సన్ అయితే అవమానించి నిందలు చేసి అది అవమానించబోతూ ఉన్నారు. అంటే మీ పర్సన్ ఎలాంటి వారంటే అందుతే జుట్టు లేదంటే కాళ్ళు పట్టుకునే టైప్ అన్నమాట. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ కాబట్టి తను ఎలా ఉంటారంటే ఎప్పుడు ఎలా ఉంటారో తనకే తెలియదు, స్థిరచిత్తం లేని పర్సను.
అయితే ఇటు లేకుంటే అటు అనమాట. తను కూడా మీతోటి వండుకుంటూ థర్డ్ పార్టీ తోటి మీతోటి అలానే ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ రెండు జీవితాల మనం అది చేసుకుంటూ ఉన్నారు. అంటే వాళ్ళకేం లాస్ సిచ్యువేషన్ కానీ, ఎమోషనల్ లాస్ కానీ, లేదంటే ఇలాంటి బాధాకరమైన సిచ్యువేషన్ కానీ ఏది నష్టం అనేది జరగలేదు. మిమ్మల్ని ఒక డిప్రెషన్ స్టేట్లోకి ఫిజికల్గా హరాస్మెంట్, మిమ్మల్ని కొట్టడం, తిట్టడం అన్నీ చేసి అవమానించారు. మీ పర్సన్ వల్ల వాళ్ళకేమో అది నష్టం అనేది జరగలేదు. మీ పర్సన్ మీకే ఒక పరాన్న జీవిలాగా నష్టం అనేది చేశారు. పరాన్నజీవి స్వభావం ఏంటంటే ఇతరుల దానిపైన ఆధారపడి బ్రతుకుతుంది తను, అలా అన్నమాట. తను సం తన ఆహారం అనేది తను సంపాదించుకోలేదు. మీ పర్సన్ కూడా అలానే పరాన్నజీవిలాగా ఇతరులపైన ఆధారపడి వాళ్ళ రక్తం పీల్చి పిప్పి చేసే పర్సన్ అనమాట. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్. కాబట్టి ఇప్పుడు తను ఎలా ఆలోచిస్తున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలి, మీరు ఉంటేనే తనకు ఒక అంటే తన లైఫ్కి ఒక స్టెబిలిటీ, మీతోటి ఉంటేనే ఫ్యూచరు, తనకి ఫ్యూచర్ అనేది కనబడడం లేదు. అందువల్ల మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు రాకి రంపాన పెడుతున్నారు. ప్లస్ మళ్ళా ఆ ఆ లైఫ్కి వాల్యూ అనేది లేదు. ఒక మోరల్స్, ఎథిక్స్ లేని లైఫ్, ఏం చేస్తున్నామో తెలియదు, గుడ్డెద్దు చేలపోయినట్టు ఏ దారిలో వెళ్తుందో వెహికల్ అర్థం కావడం లేదు, ఏ బస్ ఎక్కి జర్నీ చేస్తున్నాడో మీ పర్సన్కి అర్థం కావడం లేదు. ఇలాంటి సిచ్యువేషన్లో పర్సన్ ఉండడం అయితే జరిగింది. ఇప్పుడు తన మైండ్ గేమ్స్ అన్నీ తనకే రివర్స్ బెడ్స్ కొట్టడం అనేది జరిగింది. అందువల్ల తను మళ్ళీ మీకైతే కమిట్మెంట్ ఇవ్వాలి, ఒక పెంటికల్ ఆఫర్ చేయాలి అంటే మీరు కూడా నా లైఫ్ని ఇలా చేసావని తిట్టి, అంటే మీరు తిట్టడం అనేది జరిగిందండి. మీ ఇద్దరికైతే చాలా గొడవలు అయితే జరిగాయి. మీరు కూడా మీ పర్సన్ని బాగా తిట్టారు. ఎందుకనంటే ఇంత లాస్ ఇవన్నీ చేసినప్పుడు మీరు కూడా ఎన్నో కొన్ని మాటలు అనేది జరుగుతుంది కదా. మీ పర్సన్ అదంతా చేసింది పోతుందండి, కానీ మీరు అన్న ఒక చిన్న మాటను పట్టుకొని తను ఒక తీగలాగా సాగదీస్తాడు అలా అనమాట. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ తను ముందు చేసింది మొత్తం పోతుంది, కానీ మీరు అన్న అది పట్టుకొని ఇది ఇది ఇలా అంటారా, ఇలా అంటారా, ఇలా అనొద్దు అమ్మ, ఇలా చెడ్డ వాళ్ళు అయితే అంటారు అని. అది ఎంత ఎవరికైనా ఇప్పుడు మనం అది పక్కన రోడ్డు పక్కన పోతుంటామండి, మనం కుక్కని ఏమనము, అది మనల్ని అరుచుకుంటా కరవడానికి వస్తుంది. మనం ఊరికే ఊరుకోం కదా, దాన్ని ఏదో ఒకటి అంటేనే దాని నుంచి మనం తప్పించుకుంటాం. ఆ మాత్రం అనుకుంటే అది మనల్ని అది కరుస్తుంది, వెళ్ళిపోతుంది కదా. మీరు చేసింది కూడా అలానే, కానీ అది తనకి నచ్చదు. లేదంటే ఒక తేలు మనం కూర్చున్న దగ్గరకు ఒక తేలు వస్తుంది పక్కన, అది మనల్ని కరవడానికి వచ్చినప్పుడు మనం ఏదో ఒకటి తీసుకుని దాన్ని చంపి పడేస్తాం, ఊరుకోం కదా. అలా మీకు అంటే మీరు ఇంకా తనని ఎలాంటి హెరాస్మెంట్ చేయలేదు, జస్ట్ మాట వరకే అన్నారు. అది కూడా తనని ఏమద్దా ఏమనద్దు అనేది తన ఫీలింగ్. అంటే తను ఎట్లా అంటే యాటిట్యూడ్ చూపించి హీరోయిజం చూపిస్తారనమాట. అది కూడా అనకపోతే మీ బాధకు మీకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు కదా, అందుకోసం మీరు అన్నారు. దాన్ని పట్టుకొని మీ పర్సన్ ఇదంతా సాగదీసుకుంటూ థర్డ్ పార్టీతో ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ క్వశ్చన్ మీరు చేస్తున్నారు కాబట్టి మీరు తన లైఫ్లో నుంచి వెళ్ళిపోవాలి అనేలాగా చేశారు. కానీ మీరు ఆ మాటలైనా అంటే కనీసం తన లోపల ఏదైనా పరివర్తన వస్తుందేమో, నా పర్సన్ అయితే పడతారు కదా అనేలాగా మీరు అనడం అనేది జరిగిందండి. కానీ అది కూడా తను యాక్సెప్ట్ చేస్తలేరు.
అది పట్టుకొనే వేలాడుతూ ఉన్నారు. అంటే మీరు ఎలా అంటే ఒక తల్లి ప్రేమతోటి, ఒక తండ్రి ప్రేమతోటి మందలించడం అనేది జరిగింది. అది తన తల్లి తండ్రి చేసే కార్యం అండి. అంటే తనని మందలించుకోవడం అంటే పిల్లలు చెడ్డవారైతే తల్లిదండ్రులు ఇలా కాదు ఇలా అని చెప్తారు కదా. అంటే పిల్లలు చెడిపోవాలని వాళ్ళని కొట్టడం వల్ల వీళ్ళకేమో స్టేటస్ అనేది పెరగదు కదా. అంటే మీరు కూడా అలానే, అంటే తన చెడు సహవాసాలైనా చెడు రిలేషన్స్ అయినా ఇలా వెళ్ళొద్దు, ఇలా చేస్తే ఏదైనా జరగరాంది జరిగితే నీతో పాటు నా జీవితం కూడా ఆగమైపోతుంది అనేలాగా మీరైతే తనకి ఆ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అనేది జరిగింది. కానీ అది తను చెడ్డ వేళలా మిమ్మల్ని మీకు మీకే చెడు సహవాసాలు ఉన్నాయని, మీరే మంచివారు కాదని, మీరే వర్క్ చేస్తలేరని, నన్ను పదే పదే అనుమానిస్తున్నారని, ఓ మిమ్మల్ని నానా రాని మాటలని నానా హైరాణ చేయడం అయితే జరిగిందండి మీ పర్సను. తను ఎంత చేసినా మీరైతే మీ లైఫ్లో ఒక స్టాండ్ తీసుకొని మీరు ఈ డిప్రెషన్లో నుంచి బయటికి వెళ్ళేసి మీ గురించి మీరైతే మీ లైఫ్ అనేది ఏదో ఒకటి చేసుకుంటూ మీరైతే మీ బాధతోటే క్యారింగ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. కాకపోతే మీరు కూడా థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారు, మళ్ళీ ఈ పర్సన్ వస్తారా రారా అంటే ఇప్పుడు మీ రిలేషన్ అనేది ఎండ్ కాలేదు. అంటే మీది ఎలా ఉంచండి అంటే తను హోల్డ్, తను ఒక కంఫర్ట్ జోన్ చూసుకొని వెళ్ళిపోయారు. అంటే మీరు ఇప్పుడు కంఫర్ట్ జోన్ మీకు లేదు, ఎందుకంటే తను మీకు బంధనాలు వేసి వెళ్ళారు. మీరు ఇప్పుడు తనతోటి ఉండను లేరు. మీ లైఫ్లో ఉన్నా కానీ తను తనతోటి రిలేషన్ ఎండ్ కాంది, మీరు ఇంకో పర్సన్కి కమిట్మెంట్ ఇవ్వలేరు. అలాంటి సిచ్యువేషన్లో పెట్టేసి వెళ్ళిపోయారు మీ పర్సన్. అలా అన్నమాట. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీ పర్సన్ కూడా వెరీ క్రిమినల్ నేచర్ అండి. అంటే అమ్మ పెట్టదు అడక తిననీయదు అనే వ్యక్తిత్వం ఉన్న పర్సన్ పర్సనాలిటీ, అలాంటి వ్యక్తిత్వం అన్నమాట. అంటే ఎటు తనదే పై చేయి ఉండాలి. మీరు మీది తప్పైనా మీరే మీ పర్సన్కి సారీ చెప్పాలి, మీ పర్సన్ది తప్పైనా మీరే చెప్పాలి. కానీ ప్రతిసారి అలా తగ్గలేరు కదా. ఇప్పుడు మీరు ఏం చేశారంటే, నేను అలసిపోయాను, నువ్వేమైనా చేసుకో, నా లైఫ్లో ఉంటే ఉండు, వెళ్ళిపోతే వెళ్ళిపో, నువ్వేదో బంధనాలు వేసాను, నువ్వు లాకేసాను, నువ్వు మైండ్ గేమ్స్ ఆడుతావు అనుకుంటున్నావు, నువ్వు ఈ బొంద నువ్వేమైనా చేసుకో అనేసి మీరైతే వదిలేశారు. అందువల్ల పట్టించుకోవడం లేదు. మీరు పట్టించుకోకుండా మీ లైఫ్లో మీరైతే ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ ఇప్పుడు మీరు పట్టించుకోకపోవడం వల్ల అక్కడ థర్డ్ పార్టీ నుంచి కొంచెం ప్రెషర్ అనేది రావడం, చాలా వర్క్ అనేది ఇబ్బంది అనేది పెడుతుంది తనని. పెట్టేసి ఎలా ఇప్పుడు మళ్ళీ నా పర్సన్ నా లైఫ్లోకి వస్తుందా, లేదంటే తను ఇవన్నీ చేసినా కానీ నేను అంటే తను సీక్రెట్ చేసేది అంతా మీకు తెలుసు కదా, తన లైఫ్లో ఇంకేదైనా థర్డ్ పార్టీ ఉందా అని కూడా తనకి డౌట్స్ వస్తున్నాయి. అలాంటి డౌట్ తోటి కూడా మీ పర్సన్ ఉండడం అనేది జరిగింది. నేను నా మళ్ళీ నా పర్సన్ నా లైఫ్లోకి వస్తే నేను నా నాకు ఒకటి తను కమిట్మెంట్ ఇస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా అని కూడా అదొకటి కూడా తన మైండ్లో ఒక డౌట్ అనేది ఉందన్నమాట.
మళ్ళీ మిమ్మల్ని అయితే మీతోటి అయితే రీయూనియన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. చాలా సెలబ్రేషన్స్ తనతోటి మీరు ఏ లైఫ్ అయితే మిస్ అయ్యారో లైఫ్ మొత్తం మళ్ళీ ఇవ్వాలి అని అనుకుంటూ ఉన్నారు. కానీ థర్డ్ పార్టీ తను అంత ఈజీగా అయితే వదిలే టైప్ కాదనమాట. అంటే తనను ఒక గమ్ములాగా ఫెవిక్విక్ లాగా పట్టుకొని ఉందన్నమాట ఆ జిడ్డు. అలా పట్టుకోవడం వల్ల మీ పర్సన్ అయితే అక్కడ నుంచి ప్రజెంట్ అయితే రిలీజ్ కాలేకపోతున్నారు. కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు, భారంగా ఫీల్ అవుతూ ఉన్నారు. వర్క్ ప్రెషర్ ఎక్కువ అవుతుంది, థర్డ్ పార్టీ ప్రెషర్ ఎక్కువ అవుతుంది. ఏం చేయాలి దేవుడా అని అయితే మొక్కుకుంటూ ఉన్నారండి. మీ లైఫ్లోకి రావాలని అయితే థింకింగ్ చేస్తూ ఉన్నారు. ఒంటరిగా ఎక్కువ స్పెండ్ చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని అయితే ఎనీ సోషల్ మీడియాలో స్టాక్ చేయడము, లేదంటే మీరు వాట్సాప్లోకి ఎప్పుడు వస్తున్నారు, లేదంటే మీరు తన నెంబర్ బ్లాక్లో పెడితే పెట్టారా లేదా అని మీకు ఏదైనా అనామస్ కాల్ నుంచి వెళ్ళి కూడా ఫోన్ వస్తే మీ వాయిస్ని కూడా కట్ చేసే వాళ్ళు కూడా కొందరు ఉన్నారండి పర్సన్స్. అలాంటి సిచ్యువేషన్స్ కూడా మీకైతే కొందరు అయితే చేస్తూ ఉన్నారు. అంటే రాంగ్ కాల్స్ చేపించి మీ వాయిస్ని ఏదో అనడం, లేకపోతే రాంగ్ నెంబర్ వచ్చిందనే వాళ్ళు కూడా కొందరు అయితే ఉన్నారండి. అలాంటి ఎనర్జీస్ కూడా చూపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు మీ పర్సన్ ఏం చేయాలి ఫర్దర్గా, నా పర్సన్కి ఎలాగైనా కమిట్మెంట్ ఇవ్వాలి, నేను అందరి ముందు ఇవ్వాలి, కానీ నేనేం చేయాలి, థర్డ్ పార్టీని ఒక మైండ్ గేమ్ ఆడి ఒక స్ట్రాటజీస్ ప్రకారంగా మిమ్మల్ని అయితే ఎలాగైతే వద్దని వదిలించుకున్నారో థర్డ్ పార్టీని కూడా అలానే మీ పర్సన్ అయితే వదిలించుకోబోతున్నారు. మీతోటైతే న్యూ బిగినింగ్ అయితే చేయాలనుకుంటూ ఉన్నారు. ఎలాగైనా మిమ్మల్ని అయితే మీ పర్సన్ని చేరుకుంటాను, నీకు కమిట్మెంట్ ఇస్తాను, నీ లైఫ్లో నువ్వు ఏదైతే మిస్ అయ్యావో అదంతా నీకు నేను తిరిగి ఇచ్చేస్తానని అయితే అంటూ ఉన్నారండి. పాజిటివ్ వేలో అయితే మీ పర్సన్ అయితే ఉండడం అనేది జరిగింది. ఆ యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ అయితే చెప్పుకోండి. ఇది ఎక్కువగా ఏ రాశుల వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దామండి. ఓ ఆల్ క్లోజ్ పడ్డాయండి. చాలా తక్కువ రాశుల పరంగా పడడం అనేది జరిగింది. ఓన్లీ ఒకే ఒక్క రాశ, రెండు రాశులు పడ్డాయండి. ఒకటి వృషభ రాశి అండ్ తులారాశి. రెండు రాశుల వారికి ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. మిగతా రాశుల వారికి మీ మీకు రెజనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి. ఈ రెండు రాశుల వారికి అయితే ఎక్కువగా చూపిస్తుంది ఈ రీడింగు. లెటర్ వైజ్గా ఎవరెవరికి చూపిస్తుందో చూద్దామండి. లెటర్స్ కూడా చాలా తక్కువ వచ్చాయండి ఈ రీడింగ్ వారికి అయితే. A letter, O letter, G letter, N letter, J letter, E letter, P letter, C letter, L letter, V letter, S letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. పర్సన్ అయితే ఇప్పుడు మీ వర్షన్లోనైతే తనైతే పాజిటివ్గానే ఉన్నారు, ఒక నెగిటివ్గా అయితే లేరండి.
తను థర్డ్ పార్టీ చేసే పన్నాగాలను అయితే అబ్జర్వ్ చేసుకుంటూ చూసుకుంటూ ఉంటూ ఉన్నారు. అలా ఉండడం వల్ల తనకి కొంచెం జ్ఞానోదయం అనేది అయితే కలిగిందండి. ఒరాకిల్ కార్డ్స్లో కూడా చూద్దాము యూనివర్స్ ఏం మీకు గైడెన్స్ ఇస్తుందని. పాజిటివ్గా రావాలని నేనైతే యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. ఏమొస్తుందో చూద్దాము. Be proud of every step you take అంటూ ఉన్నారండి. మీరు తీసుకునే ప్రతి స్టెప్ పైన మీ పర్సన్కి అయితే చాలా గర్వంగా అనిపిస్తుందంట. మీ ఆలోచన విధానమైన మీ నడవడికైనా చాలా పాజిటివ్గా ఉంటుంది, గర్వంగా ఉంటుందని మీ వ్యక్తిత్వాన్ని అయితే మీ పర్సన్ అయితే పొగుడుతూ ఉన్నారండి. యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఇంకా దీంట్లో కూడా చూద్దాము. అది మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ అనేది అవుతుందా లేదా, మీరు ఇంకేదైనా కోరుకోండి. నేనైతే ఇలాంటి కోరిక అయితే కోరుతున్నాను. ఏం చెప్తుందో చూద్దామండి. పాజిటివ్ వస్తుందా నెగిటివ్ వస్తుందా? Universe gratitude gratitude, thank you angels, thank you divine. వారికైతే సమాధానం వారి పర్సన్ తోటి రీయూనియన్ అనేది అవుతుందా లేదా, మీరు ఏం చెప్తారు? వారైతే మీరు మీ పర్సన్ ఏమైతే త్రీ టైమ్స్ అయితే తలుచుకోండి. మీకైతే పాజిటివ్గా రావాలని, అంటే ఇది పాజిటివ్గానే కోరుకోండి, నెగిటివ్గా అయితే కోరుకోకండి. మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ అనేది అవుతుందా లేదా, మీరు ఇచ్చే సమాధానం, మీరు ఇంకేదైనా కోరుకోండి, మీ ఇష్టం వచ్చింది కోరుకోండి. నేనైతే రీయూనియన్ అయితే అంటూ ఉన్నానండి. ఎస్ చెప్తుందండి. మీ పర్సన్ అయితే మీకు కమిట్మెంట్ ఇస్తారు, ఎస్ అయితే చెప్తుంది. మీకు కనుక త్రిబుల్ సెవెన్ ఏంజిల్స్ నెంబర్స్ కనుక కనబడినట్లయితే మీకైతే ఆ యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నట్లండి. మీ పర్సన్ నుంచి కూడా ఒక పాజిటివ్ వైబ్స్ అనేటి హండ్రెడ్ పర్సెంట్ రావడం అనేది జరుగుతుంది. తను మిమ్మల్ని స్టాక్ చేస్తూ ఉన్నారు, ఫాలో కూడా అవడం అనేది జరుగుతుంది. పాజిటివ్ ఒపీనియన్ తోటి అయితే ఉండడం అనేది జరిగిందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపెట్టాయి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి కూడా, నా వ్యూవర్స్ అందరికీ కూడా యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉండాలని హార్ట్ఫుల్గా యూనివర్స్ని అయితే కోరుకుంటున్నానండి. Thank you all of you. Bye, see you అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.